నమస్తే ఫ్రెండ్స్, నేను ప్రవీణ్ సుంకరి. మునుగోడులో ఉప ఎన్నిక రాబోతుందా? Congress M L A Munugode M L A Komatireddy Rajagopal Reddy తన పదవికి రాజీనామా చేయబోతా ఉన్నారు.
ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు. పని బతుకున్నాను. ఎంత పోరాటం చేస్తా, అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని కాళ్ళ మీ కాళ్ళ తీసుకురాలే, తీసుకొచ్చి రాలేదా? నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యేలు మునుగోడు ప్రజల కాళ్ళ కాడికి రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా, నేనైతే భయపడా.
ప్రస్తుతం ఆయన సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులు కావచ్చు, అనుచరులతో మాట్లాడుతున్న మాటలు కావచ్చు, బహిరంగంగా చేస్తున్న వ్యాఖ్యలు కావచ్చు, ఇవన్నిటికీ కొంత ఫిల్టర్ చేసి చూస్తే ఆయన పూర్తి అసహనంతో ఉన్నాడని చెప్పేసి అర్థమవుతా ఉంది. ఎందుకంటే మంత్రి పదవి ఆశించిండు, ఆయనకు అధిష్టానం హామీ కూడా ఇచ్చింది, భువనగిరి ఎంపీని గెలిపిస్తే నీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి. అయితే అంతకు ముందే వాళ్ళ అన్న అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అధిష్టానం మంత్రి పదవి ఇచ్చింది, ఆయన మంత్రివర్గంలో ఉన్నాడు. ఈయన కూడా ఇచ్చే అవకాశాలు, ఇచ్చే సూచనలు కనిపించినాయి ఆ క్రమంలో. అయితే ఒకే ఇంట్లో ఇద్దరికి మంత్రి పదవి ఇస్తే ఎట్లా అంటే పార్టీలో వ్యతిరేకత వస్తుంది, ప్రజల్లో ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది, ప్రత్యర్థి పార్టీలకు ఒక అవకాశం ఇచ్చినట్టుగా అయితే అని చెప్పేసి రకరకాల ఆలోచనలు చేసిర్రు. అటు జానారెడ్డి లేఖ రాసింటు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా వ్యతిరేకించిండు. ఒకటే జిల్లాలో ముగ్గురు మంత్రులు అవుతారు అట్లెట్లా అని చెప్పేసి వచ్చిన ఈ వాదనలన్నింటినీ ఆ ఆధారంగా చేసుకొని కాంగ్రెస్ అధిష్టానం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వలేదు. అప్పటి నుంచి ఆయన అసహనంగానే ఉన్నాడు. ఎక్కడ పడితే అక్కడ ఇష్టం తనకి ఏది మాట్లాడాలనిపిస్తే అది మాట్లాడుతూ ఉన్నాడు. పాపం మంత్రి పదవి మీద ఆశ పెట్టుకొని వాస్తు బాగాలేదని చెప్పేసి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఏదైతే ఉందో దాంట్లో వాస్తు మార్పులు కూడా చేయించుకున్నాడు ఆయన. అయినా సరే మంత్రి పదవి ఆయనకు రాలేదు, క్యాబినెట్ లో చోటు దక్కలేదు. మరి గతంలో నేనే పదేళ్ళుంటా ముఖ్యమంత్రిగా అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న సందర్భంలో మా కామెంట్లని ఆయన ఖండించిండు. ఇది కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు, పదేళ్ళు నువ్వే ఉంటావు ఎట్లా చెప్తావు, ఏ అధికారంతో చెప్తావు అని చెప్పేసి ఒక కౌంటర్ వేసిండు. రీసెంట్ గా జర్నలిస్టులని ఆల్ కూడా జర్నలిస్టులు అని చెప్పేసి ఒక అవమానకర రీతిలో మాట్లాడితే సోషల్ మీడియాలో సమాజానికి, ప్రజలకు, పార్టీలకు సేవ చేస్తున్న సోషల్ మీడియా జర్నలిస్టులని అట్లా అనడం తప్పు, వారు చాలా బాధ్యతతో పనిచేస్తారని చెప్పేసి మళ్ళీ ఇంకో కౌంటర్ వేసారు. నిన్న ఆయన నియోజకవర్గంలో ఒక కార్యక్రమంలో పాల్గొని మాట్లాడిన మాటలు, మంత్రి పదవే కావాలన్నా నాకు, పదవి నా దగ్గరికి రావాలి, నేను పదవి దగ్గరికి పోను, అసలు నాకు మంత్రి పదవి ఇస్తే అది నాకు ఇచ్చినట్టు కాదు, ప్రజలకు ఇచ్చినట్టు, ప్రజలకు ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడేటానికి మీకు మంత్రి పదవి ఇయ్యరా, అవసరమైతే గతంలో ఎట్లయితే మునుగోడులో ఆ ఉప ఎన్నికలు తెచ్చిందో ప్రభుత్వాలు, పార్టీలు, పార్టీ అధిష్టానాలు అన్ని దిగొచ్చినాయి మునుగోడుకి, మళ్ళీ ఇంకోసారి ఆ పరిస్థితి తీసుకొస్తా, మునుగోడు ప్రజల కాళ్ళ దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకొస్తా అని చెప్పేసి అన్నాడు. ఒకవేళ నిజంగా ఆయన రాజీనామా చేస్తే మునుగోడుకు ఉప ఎన్నిక వస్తే మళ్ళా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తాడా? కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎట్టిస్తుంది? ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాడా? పోటీ చేస్తే గెలుస్తాడా? ఎందుకంటే మనం గతంలో చూసినాం, బీజేపీకి వెళ్ళి పోటీ చేసిండు, కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి బీజేపీ తరఫున టికెట్ తెచ్చుకొని మునుగోడులో పోటీ చేసిండు. ఏం జరిగింది? ఓటమి. సో ఇప్పుడు కనుక మళ్ళీ ఆయన రాజీనామా చేసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చి ఉప ఎన్నిక పెడితే మళ్ళీ గెలిచే అవకాశాలు ఉంటాయా ఉండయా అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే కష్టమే అని చెప్పొచ్చు రాజగోపాల్ రెడ్డికి. ఎందుకంటే కొంత వ్యతిరేకత ఉన్న మాట వాస్తవం. ఏది ప్రజల్లో పార్టీ మీద వ్యతిరేకత ఉంది, ఈయన ఊరికి ఆ పార్టీకి పోయింది ఈ పార్టీకి పోయింది అని చెప్పేసి అది కూడా ఉంటది. ఇక వారు వారు వచ్చేసి కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్టుగా ఉంటది. ఎందుకంటే బీఆర్ఎస్ బలమైన ప్రతిపక్షంగా ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈయన ఇండిపెండెంట్ గా పోతే ఎట్లా గెలుస్తాడు? పార్టీ అంతా పార్టీ పెద్దలు అందరినీ దింపుతుంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకే దాదాపు ముగ్గురు మంత్రులని ముప్పై ఆరు మంది కార్పొరేషన్ చైర్మన్లను పెట్టి పని చేపిస్తా ఉన్నారు ఆడ సీటు గెలుచుకోవాలని చెప్పేసి. మునుగోడు కూడా ప్రభుత్వం అందరు దిగుతారు కరెక్టే, కానీ గెలుస్తాడు అమల రాజగోపాల్ రెడ్డి అనేది ఒక ప్రశ్నార్థకం. అటు మంత్రి పదవి రాలేదన్న అసహనం కావచ్చు, ఇంకోటి సొంత అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయనకు సపోర్ట్ చేయకపోవడం, ఆయనకు మంత్రి పదవి ఇస్తాన్నారు అమ్మ తమ్మునికి, మరి నాకు ఈ విషయం తెలియదు అని చెప్పేసి బహిరంగంగా మాట్లాడడం కూడా రాజగోపాల్ రెడ్డిలో ఒక అసహనాన్ని పెంచుతా ఉంది. ఈ క్రమంలోనే ఆయన ఇవన్నీ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ ఆయన అదే నిర్ణయం తీసుకొని కనుక ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే మునుగోడులో కూడా ఉప ఎన్నిక తథ్యం. లేదు ఎమ్మెల్యేగా ఉంటూ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ మీద కొట్లాడితే ప్రజల్లో ఇంకా కొంత బలం పెరిగే అవకాశం ఉంటుంది రాజగోపాల్ రెడ్డికి. మరి ఆయన పార్టీ పదవికే రాజీనామా చేస్తాడా, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాడా, మునుగోడులో ఉప ఎన్నిక తప్పదా అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే కింద మీ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.